హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మీ అందరితో ఒక మంచి టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆకులన్నీ, దీన్ని బేసిక్గా మేము బానింత ఆకులు అని పిలుస్తామండి. సో టోటల్ మనకి తొమ్మిది రకాల ఆకులు ఉంటాయి. ఆ ఆకుల పేరేంటనేది డిస్ప్లే పైన మెన్షన్ చేశాను కదా, మీరు ఒకసారి చదవండి. సో ఈ తొమ్మిది రకాల ఆకులతో వాటర్ని మంచిగా బాయిల్ చేసి స్నానం చేస్తే అసలు తల బరువు ఉన్నా, అలాగే కోల్డ్ ఎక్కువగా ఉన్నా జెన్ ఎక్కుకోకుండా చాలా బాగా ఉపయోగం పడుతుంది. బేసిక్గా ఈ ఆకులు మా సైడ్ ఎప్పుడు ఎక్కువగా వాడతారంటే పోస్ట్ డెలివరీ అండి. సో డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ స్నానం చేస్తారు కదా తల్లికి, సో అప్పుడు ఈ వాటర్తోనే మా సైడ్ అయితే స్నానం చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు బాడీ మొత్తం ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ చేంజ్ అయిపోతుంది కదా తల్లికి. సో ఎటువంటి జెన్ ఎక్కుకోకుండా, ఎటువంటి కోల్డ్ ప్రాబ్లం రాకుండా బిడ్డకి పాలిస్తుంది కాబట్టి అసలు తల్లి ఫస్ట్ క్యూర్గా అంటే తల్లి జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఫస్ట్ ఈ వాటర్తోనే స్నానం చేస్తారనమాట. సో ఇవన్నీ ఎంత మంచి ఆకులంటే వేపాకులు, పసుపాకు, తమలపాకు, చాలా అన్ని అన్ని ఆకులు చాలా మంచిది. స్పెషల్లీ నీలగిరి ఆకులు. నీలగిరి ఆకులు ఎంత మంచిగా స్మెల్ వస్తాయంటే ఈ వాటర్ బాయిల్ అవుతుంటే ఇల్లంతా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. సో నాకు కొంచెం క్లీనింగ్ పిచ్ ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ వాటర్లో పనిచేస్తూ ఉంటాను. అందుకని అప్పుడప్పుడు ఈ ఆకులతో వాటర్ని అంటే వాటర్ని రెడీ చేసుకొని నేను ఈ వాటర్తోనే స్నానం ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. సో అట్లీస్ట్ మూడు నెలలకు ఆరు నెలల కన్నా ఒక్కసారి మా మమ్మీ దగ్గర తెప్పించుకొని దీంతో స్నానం చేసుకోవడం నాకు అలవాటు, నాకు ఇష్టం కూడా. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా బెంగళూరులో అయితే కేఆర్ మార్కెట్ అనే ప్లేస్లో దొరుకుతుందండి. బానింతే సొప్పు అంటే ఇస్తారు. సో ఒక బంచ్ అంటే ఈ మొత్తం ఆకులు హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకొచ్చారు. ఇంకా ఈ ఆకులనంతా ఇంత పెద్ద డేక్షాలో వేసేసుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు వచ్చేసి మనం నైటే ఆకుల్ని ఇలా డేక్షాలో వేసేసి మొత్తం ఆకులంతా నీట్గా మునిగే వరకు వాటర్ వేసి నైట్ అంతా అలాగే ఉంచేసేయాలి. చూడండి, ఫుల్ వాటర్ అంతా ఫుల్గా పోసేసేయాలి. మీరు ఒకసారి కడగండి ఆకుల్ని. కడిగిన తర్వాత మీరు అదే డేక్షాలకి మొత్తం నీళ్ళు ఫుల్గా పోసి నైట్ అంతా ఒక పక్కన ఒక మూత వేసి పెట్టేసేయండి. ఇలా మీరు మొత్తం ఒక దీంట్లో డేక్షాలో వేసేసి పెట్టేసేయండి. ఇంకా మార్నింగ్ లేసేసి ఇలా బాయిల్ చేసుకోవాలండి. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టేసేయండి మంచిగా. ఎందుకు పెద్ద డేక్ష తీసుకోవాలంటే ఆకులకి అంటే ఆకులు ఎక్కువ ఉంటాయి కదా, అందులో కాడలు మనం ఏం తీయము, అలా అలాగే వేసేస్తాం కాబట్టి సో పెద్ద డేక్షలో పెట్టేసుకోండి. నేను ఇంకా వాటర్ మంచిగా బాయిల్ అవ్వడానికి పెట్టేసి ఇంకా జడ వేసుకున్నానని చెప్పి జడ నిప్పేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే చాలామంది షాంపూ వేసుకోవచ్చా, సోప్ వేసుకోవచ్చా అని అడుగుతారు కదండి. సోపు వేసుకోవచ్చండి, బాడీకి సోప్ అయితే వేసుకోవచ్చు. బట్ షాంపూ అనేది ఫస్ట్ రోజు ఏదైతే మీరు తలస్నానం చేస్తారో ఆ రోజు స్కిప్ చేసుకోండి. మంచిగా ఈ వాటర్లోనే కొంతసేపు హెయిర్ని అలా కింద ఉంటాయి కదండి హెయిర్ మనకి లాంగ్, అదే కింద ఇట్లా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ హెయిర్ అంతా ఒక జగ్గులో వాటర్ తీసుకొని కొంతసేపు వదిలేయండి. అలాగే కొన్ని నీళ్ళు మంచిగా తలపైన అంతా ఇలా చేయి పెట్టి ఇట్లా ఇట్లా అంటూ ఉండండి. అసలు అలా కాపుకున్నారనుకోండి అసలు ఏ హెడేక్ ఉన్నా ఎలాంటి ఎక్కువ కోల్డ్ ఉన్నా అన్నీ ఫట్టుమని వెళ్ళిపోతాయి అనమాట. స్పెషల్లీ బాడీ పెయిన్స్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది వాటరు. సో వాటర్ అయితే ఇంకా మొత్తం బాగా బాయిల్ అయిపోయింది. నేనైతే పెద్ద డేక్షలు ఎందుకు పెట్టానంటే ఇంక ఇంట్లో అందరూ పోసుకోవచ్చు కదా, నేను ఒక్కతే కాకుండా ఎవరైనా పోసుకోవచ్చు అండి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా పోసుకోవచ్చు. చిన్నపిల్లలు అంటే పాపకి ఇంకా మన వృందాకి ఫోర్ ఇయర్స్ కాబట్టి హ్యాపీగా పోయొచ్చు. మరి పిల్లలకైతే వేడిగా పోయొద్దు, మనం మన స్కిన్ ఎంత తట్టుకుంటుందో అంత పోసుకుంటే సరిపోతుంది వేడి. సో ఆకులు అయితే బాగా బాయిల్ అయింది. అసలు ఇవి బాయిల్ అవుతూ ఉంటే ఇల్లంతా నీలగిరి ఆకులు, ఈ ఆకుల స్మెల్ చాలా బాగుంటుంది. ఈ వాటర్తో స్నానం అట్లీస్ట్ మూడు నెలలకో ఆరు నెలలకో ఒక్కసారైనా చేస్తూ ఉండండి, చాలా మంచిది. యాక్చువల్గా నేను ఒక్క పొరపాటు చేసిన ఇట్లా ఇది బొక్కల గిన్నె పెట్టి తూట్ల గిన్నె దాంతో చే పోద్దాం అనుకున్నా చెత్త అంతా అంటే ఆకలంతా వచ్చేస్తుంది అని. బట్ మళ్ళీ ఎందుకో చెయ్యికి ఏమన్నా నీళ్ళు ఎగురుతుందేమో అమ్మకి అని చెప్పి దాన్ని అలాగే లోపలికి వేసేసిన. మీరేం చేస్తారంటే ఇలా చేయొద్దు, ఒక బట్టని కాటన్ బట్టని తీసుకొని బకెట్ పైన వేసేసి అప్పుడు నీళ్ళు పోయండి. అప్పుడు ఎవరైనా పట్టుకోమని చెప్పండి క్లాత్ని, సరిపోతుంది. సో ఇప్పుడు వాటర్ అయితే ఇంకా స్నానానికి రెడీ అయిపోయినాయి. బట్ ఇక్కడ ఇంకొకటి చేయాలండి, మనం స్నానానికి వెళ్ళలేక ముందు ఏం చేయాలంటే గ్యాస్ని ఆన్ చేసేసుకొని, ఇన్ కేసు మనం ఒక్కరే ఇంట్లో ఉన్నామంటే ఇలా చేసుకోవాలి. లేదు ఎవరైనా ఉన్నారు కాల్చడానికంటే ఇటుకరాయలు అంటే సరిపోతుంది. సో ఇటుకరాయలు వచ్చేసి మూడు ఇటుకరాయలు తీసుకొచ్చి ఇలా మంచిగా కాలుస్తూ ఉందమ్మ. సో యాక్చువల్గా మనకి ఇవి ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఇల్లు కడుతూ ఉంటారు కదండి, వేస్ట్గా ఉంటాయి కదా, దాన్ని అడిగి మరీ తీసుకొచ్చి ఇలా చేసుకోండి. సో మూడు ఇటుకరాయలు మంచిగా కాలుస్తేకి పెట్టేసి నేనైతే ఇంకా స్నానానికి వెళ్ళిపోయినాను. ఇవి పెట్టేసి ఇంకా అమ్మ చూసుకుంటుందని చెప్పి. వాటర్ చూడండి అసలు నురుగు నురుగా ఉన్నాయి, ఎందుకంటే ఇందులోకి ఈవెన్ వీళ్ళు కుంకుడు ఆకులు కూడా వేస్తారు కదా, అందుకనే మనకి ఇట్లా నురుగు నురుగా కూడా ఉంటుందన్నమాట. వాటర్ వచ్చేసి మరీ ఎక్కువ వేడి పోసుకోవద్దండి, అలానే మరీ లోగా అంటే వెచ్చగాను వద్దు, కొద్దిగా వేడిగా ఉన్నట్టే పోసుకోండి. సో నాకైతే హాఫ్ బకెట్ వాటరు రెండు బకెట్లకు పడుతుందన్నమాట. సో ఇంకా ఈ బకెట్లో వాటర్ని ఎవరో ఒకరి ఇంట్లో పోసుకుంటారని పక్కన పెట్టేశాను. ఇంకా ఇవి వేడిగానే ఉన్నాయి. ఇంకా ఈ వాటర్తో ఫస్ట్ ఇంకా తల స్నానము మనం చేసేసుకున్న తర్వాత, ఇందాక నేను చెప్పినా కదా ఇటుకరాయలు పెట్టేసి వచ్చినానని. సో స్నానం అయిన తర్వాత ఏం చేయాలంటే ఇటుకరాయల్ని చూడండి, ఇప్పుడు కలర్ చూడండి మారింది, బాగా కాల్చిందనమాట. ఇట్లా వేడి వేడి కాల్చాల. ఇంకోటి ఏమంటే ఒక్కొక్కటే ఇటుకరాయిని తీసుకొని మనము స్టీమ్కి వేసుకోవాలి, ఒకేసారి మూడు కూడా వేసుకోకూడదు. సో ఇదైతే హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా కాల్చింది. నేను స్నానానికి వెళ్ళినప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టిందండి, ఎందుకంటే టైం పడుతుంది కదా, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అన్నా పడుతుంది కదా, అందుకప్పటికి సరిపోతుందిలే లో ఫ్లేమ్లోనే అన్నీ తిప్పి తిప్పి ఇలా కాలుస్తూ ఉండిందనమాట. ఇప్పుడు ఏం చేసామంటే మనం డేక్షాల ఆకులు ఉంటాయి కదండి, వాటర్ మనము దీంట్లో ఉన్న వాటర్ తీసేసుకున్నప్పుడే కొద్దిగా ఆకులతో పాటు వాటర్ని అలాగే వదిలేయాలి, లో ఫ్లేమ్లో పెట్టేయాలి గ్యాస్ని. మనము ఇలా ఒక్కొక్క ఇటుకరాయల్ని వేసుకొని బ్లాంకెట్ ఇలా కప్పుకొని స్టీమ్ తీసుకుంటే మన ఫేస్లో చెమటలు స్టార్ట్ అయిపోతాయి ఆ స్టీమింగ్కి. అప్పుడు మన తలలో ఉన్న చెడ్డ వాటర్ అంతా వచ్చేసింది అని అర్థం. సో ఇలా మీరు చేసుకుంటే చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు, ఈవెన్ హెడేక్ అంతా తగ్గిపోయి చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా మీకు వీలైతే ఈ ఆకులు తెప్పించుకొని చేసుకొని ఇలా తలస్నానం చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, జెంట్స్ కూడా వాడచ్చు. So no problem at all. So మీరు కూడా అస్సలు మిస్ అవ్వకుండా దీన్ని తెచ్చుకొని స్నానం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయడం మర్చిపోద్దండి. Thank you.